నాకు ఎక్కువ వచ్చే కమెంట్స్, అన్న నాకు అక్కడ ఏమన్నా జాబ్ ఉంటే చూడు. ఓకే, కంపల్సరీ జాబ్ ఉంటే వీడియో పెడతా. అసలు ఇక్కడ శాలరీలు ఎలా ఉంటాయో చెప్తాను, దాన్ని బట్టి నీకు నచ్చితే వద్ది. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చి బ్యాక్ రోడ్ లో అండి. ఇవన్నీ ట్యాక్సీలే ఎయిర్పోర్ట్ లో పికప్ కోసం వెయిట్ చేస్తున్నాయి. ఇందులో నాలా డ్రైవర్లా పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఓనర్ కమ్ డ్రైవర్ కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. నువ్వు వెహికల్ కొనుక్కుని ఇక్కడ తిరగాలనుకుంటే నీకు ఇక్కడ సిస్టమ్ మొత్తం తెలిసి ఉండాలి. లేదంటే ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవంతో ఉన్న వాళ్ళన్నా నీకు తెలిసి ఉండాలి. లేదు బాబు మేము డ్రైవర్ లాగే వస్తాం, కార్లు ఏం కొనుక్కోమనుకుంటే మా ఓనర్ లాంటి ఓనర్స్ మీకు దొరికితే వర్కౌట్ అవుద్ది, లేదంటే అవ్వదు. ఆ మాట ఎందుకన్నానంటే ఎయిర్పోర్ట్ లో ట్యాక్సీ డ్రైవర్ కి జీతాలు ఇవ్వరు.
ఏం మాట్లాడుతున్నావురా?
అవునండి, జీతాలని అయితే ఉండవు, ఇక్కడంతా పర్సంటేజే. రోజుకు నీకు 4 డ్యూటీలు అయితే అరౌండ్ నీ చేతికి వచ్చేది 1000 రూపాయలు. ట్రిప్పుకి వచ్చి 250 రూపాయలు కంపల్సరీ వస్తుంది. మీ ఇంటి దగ్గర నువ్వు 1000 రూపాయలు సంపాదించేవాడు అయితే ఇంత దూరం రావాల్సిన పని అయితే లేదు. లేదు బ్రో మా ఊర్లో అంత రావట్లేదు అంటే నా దగ్గరికి ఏ జాబ్ వచ్చినా సరే వెంటనే వీడియో తీసి పెడతా. తట్టబుట్ట చదురుకుని వచ్చేది కానీ.